ఏం చేస్తాం, ఏం చేయాల్సిందే.
తదేవ లగ్నం తదేవ ముహూర్తముహూర్తమస్తు.
కొంచెం గ్యాప్ ఇవ్వండి.
సర్వం యద్భూతం యచ్చౌర్యం ఉదామశేషానః హిరణ్యేనాతిరోహతి
ఇప్పుడు ఈ సర్వీసులు ఎక్కడి నుంచి వచ్చింది? మూడు విజయవాడనా? టైమింగ్స్
టైమింగ్స్
3 నైట్ అయినా
3.
లక్ష్మీం క్షీరసముద్రాయతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షదివ్యంగంగాధరాం తాం త్రైలోక్యే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ.
అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిపుష్యతాం ధూమాగ్రాపయామి ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే.
యజమానాయ రాజాయ సాహినే నమో వయం వై శ్రవణాయ. ఓం దేవస్య గృహే
ధారయతాం ధ్రువం ధ్రువం లక్ష్మీనారాయణస్య అయం ముహూర్త సుముహూర్తస్తు సుప్రతిష్ఠమస్తు.
చప్పట్లు కొట్ట, చప్పట్లు కొట్ట. జెండా జెండా ఏ బాబు
ఉన్నాయి, చాలా ఉన్నాయి ప్రపోజల్స్.
మీరు ఇస్తేనమ్మా హైదరాబాద్ బెంగళూరుకి ఇంటర్ స్టేట్ కూడా హెడ్ ఆఫీస్ పర్మిషన్ తమ లెటర్ ఇస్తే నేను నోట్ చేసి పెడతాను.
మనకి హైదరాబాద్కి ఇంకా కావాలా? తీసుకుందాము, పెట్టండి. ఇప్పుడు ఈడీ ఎవరు మీకు?
ఇప్పుడు లేరమ్మా, ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయింది.
మొన్న వచ్చారా, వెళ్ళిపోయినాడంట కదా, ఇంకా ఇవ్వలేదా?
మన పోస్టింగ్ ఇవ్వలేదమ్మా.
మనకి హైదరాబాద్కి ఏ టైమింగ్స్ ఇంకా కావాలా?
అంటే ఇప్పుడు తమరు ఇంతకుముందు డేలో చెప్పినారు.
అవును, డే హైదరాబాద్ డే ఒకటి కావాలా, తర్వాత బెంగళూరుకి డే కావాలా, నైటా?
ఆ డే ఒకటి ఒకటి బెంగళూరుకి నైట్ ఇంతకుముందు మనకి 2 సర్వీసులు ఉన్నాయి. ఈ కరోనా వచ్చిన తర్వాత తగ్గించేస్తాం.
సో బెంగళూరుకి నైట్ 2 సర్వీసులు, ఒకటి
నైట్ ఒకటి
ఒకటి ఇప్పుడు రన్ అవుతుంది మేడం, ఆల్రెడీ
ఆల్రెడీ రన్ అవుతుంది,
ఆల్రెడీ ఉంది,
రన్ అవుతుంది. ఇంకొకటి
ఇంకొకటి కావాలా, ఒకటి కావాలా.
ఒకటి కావాలి.
ఇంకా హైదరాబాద్కి ఒకటి పొద్దున.
8:15
ఇక లోకల్గా తమరు అడిగినట్టుగా అన్నీ పెడతానే ఉన్నాము. మనం స్కూల్కి అన్నీ ఇబ్బంది ఏం లేకుండా, ఇబ్బంది లేకుండా
స్కూల్ సర్వీస్లో ప్రాబ్లం అవుతుంది.
తదేవ లగ్నం తదేవ.
అంతే.
మిమ్మల్ని కూడా కలిసాలని అన్నారు. ఓకే.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాజ్యస్య.
ఈరోజు Allagadda పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ డెవలప్ చేస్తుంది ఎవరు అంటే చిన్న పిల్లల నుంచి కానీ ఎవరు అడిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఆర్టీసీ బస్ సర్వీసుల దగ్గర నుంచి కానీ ఆర్టీసీ బస్టాండ్ కానీ ఎక్కడైనా ఏదైనా పని జరిగిందంటే గతంలో శోభా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పనులు, భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పనులు, మేము ఉన్నప్పుడు జరిగిన పనులే తప్ప ఈ వైసీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పని కూడా చేయలేకపోయినారు ఆర్టీసీ బస్ స్టాండ్ల కోసం కానీ లేకపోతే బస్సుల కోసం కానీ. గత 5 సంవత్సరాల్లో వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క బస్ సర్వీసులు కూడా పెరగడానికి అవకాశం లేకుండా పోయింది. ఉన్న సర్వీసులు గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, శోభా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, అమ్మ ఆర్టీసీ చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్నో సర్వీసులు పెంచి ఈ ప్రాంతంలో కనెక్టివిటీ ప్రాబ్లం లేకుండా కూడా అన్ని గ్రామాల నుంచి కానీ అన్ని ప్రాంతాల నుంచి కానీ కనెక్టివిటీ అటు చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ విజయవాడ కానీ అన్ని చోట్ల కూడా సర్వీసులు చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న సర్వీసులన్నీ తీసేయడం కాకుండా బస్సులు ఎటువంటి ఎక్కడికి పోయినా కూడా రిపేర్లు రావడం, యాక్సిడెంట్లు జరగడం, ఇట్లా చాలా కంప్లైంట్లు కూడా ఆర్టీసీ తరపు నుంచి కూడా రావడం జరిగింది. అంతేకాకుండా ఆర్టీసీలో పనిచేస్తున్న ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగకుండా 5 సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు గత 5 సంవత్సరాలు చూసినాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను ఇందాక బస్టాండ్ లోపలికి వస్తున్నప్పుడు కూడా అటు సామాన్య బస్సులో ఎక్కిపోయే ప్రయాణికులు కావచ్చు, లేకపోతే మీడియా మిత్రులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా అమ్మ మీరేసిన రోడ్డే ఇది, మీరు ఇప్పించినవే ఇవి, మీరు వేయించిన బాత్రూంలో ఇవి, మీరు కట్టించినవే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ 5 సంవత్సరాలు మేమేందో చాలా గొప్పగా చేసుకున్నామని చెప్పుకున్న నాయకులు, వైసీపీ నాయకులు ఏ ఒక్క పని కూడా చేత కాలేదు, చేయలేకపోయినారని కూడా చాలా స్పష్టంగా అందరికి కూడా అర్థమైంది. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత నేను గతంలో డిఎం గారిని పిలిపించుకొని మాట్లాడడం జరిగింది, ఈడీ గారితో మాట్లాడడం జరిగింది, అదేవిధంగా మిగతా అధికారులందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో బస్ సర్వీసులు ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో అన్నీ తీసేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము గెలిచిన తర్వాత కూడా ఈరోజు పై లెవెల్లో నుంచి కింద వరకు కూడా అందరూ కూడా సర్వీసులు పెంచే విషయంలో కావచ్చు, డ్రైవర్ల విషయంలో కావచ్చు, యూనియన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈ బస్ స్టాండ్లో కావాల్సిన ఫెసిలిటీస్ కావచ్చు, అన్ని విధాలుగా కూడా అన్నీ కూడా మేము ఇన్ఫర్మేషన్లు తీసుకొని కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకెళ్ళిన వెంటనే అన్ని పనులు కూడా జరుగుతున్నాయి. నేను మీ అందరూ మీడియా మిత్రులు కూడా తెలుసు, గెలిచిన తర్వాత ఏ విధంగా అధికారులను కూర్చోబెట్టుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మరి విజయవాడకి 2 బస్ సర్వీసులు ఈరోజు నైట్ సర్వీసులు స్టార్ట్ అయినాయి. ఒక నైట్ సర్వీస్ హైదరాబాద్కి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈరోజే 3 కొత్త బస్సులు రావడం జరిగింది ఆళ్ళగడ్డకి. అదేవిధంగా ఇంకా కొన్ని సర్వీసులు పెంచాలని చెప్పి కూడా నేను డిఎం గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే హైదరాబాద్కి పొద్దున పూట సర్వీసులు ఒకటి పెట్టాలని చెప్పి కూడా మాట్లాడడం జరుగుతుంది. బెంగళూరుకి నైట్ ఒక సర్వీస్ ఉంది, ఇంకొక సర్వీస్ పెంచాలని చెప్పి కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా స్కూల్ పిల్లలకి ఇబ్బందికరంగా లేకుండా ఉండడానికి అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడెక్కడైతే బస్సులు వెళ్తున్నాయో కూడా రోడ్ల విషయంలో కావచ్చు, లేకపోతే సర్వీస్ విషయంలో కావచ్చు, ఎక్కడైనా తీసేసినా టైమింగ్స్ డిఫరెన్స్లో ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని చోట్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మా ఊళ్ళకి బస్సులు రావట్లేదు టైంకి అని చెప్పిన కంప్లైంట్లన్నీ కూడా డిఎం గారికి చెప్పడం జరిగింది. ఆల్రెడీ 4-5 గ్రామాలకి ఆ కంప్లైంట్స్ వచ్చినవి కూడా రెక్టిఫై చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కూడా చెప్పండి, అవి కూడా సర్వీసులు పెంచాలా ఏం చేయాలనేది కూడా ఆలోచించి ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా కూడా మనకి ముఖ్యంగా ఆళ్ళగడ్డలో గతంలో ఉన్న సర్వీసులన్నీ నంద్యాలకు పోయినాయి, పక్క తాలూకాలకు పోయినాయి. అట్లా కాకుండా ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఆళ్ళగడ్డ నుంచి పలానా ఊరికి సర్వీసు లేదు అనే విధంగా ఉండకుండా అన్ని మేజర్ గ్రామాలకి, మేజర్ దానిలకి, అన్ని ఊర్లకు కూడా సర్వీసులు మెయింటైన్ చేసి పెట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకోవడమే కాకుండా ఇక్కడ లోకల్గా ఉన్న యూనియన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఈ ఇబ్బంది కలిగిన లేకపోతే ఇప్పుడు బస్ స్టాండే ఉంది, బస్ స్టాండ్లో రెండే రెండు బాత్రూమ్స్ ఉన్నాయి. అది కూడా ఎప్పుడో మేము కట్టించిన బాత్రూమ్సే తప్ప మళ్ళీ వీళ్ళు కట్టించింది ఏమీ లేవు. ఇప్పుడు సర్వీసులు పెంచే క్రమంలో ప్రయాణికులు కూడా ఎక్కువ అవుతారు. ఆ సమయంలో ఈ బాత్రూమ్ సర్వీసులు కూడా పనికి రాకుండా పోతున్నాయి. తప్పకుండా నేను మున్సిపల్ కమిషనర్తో కూడా మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళ డిపార్ట్మెంట్, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి అవసరమైతే నా నిధుల నుంచే మరి బాత్రూమ్స్ కూడా నీట్గా మెయింటైన్ చేసేలాగా హైజీనిక్గా ఇంకా చైర్స్ కానీ ఏమన్నా ఫ్యాన్లు కానీ అవసరం ఉంటే అవన్నీ కూడా చిన్న చిన్నవి మేము పెట్టిస్తాము. ఒకవేళ పైనుంచి ఏమైనా ఫండ్స్ రావడం లేట్ అవుతే భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారి పేరు మీద ఉండే ట్రస్ట్ తరపు నుంచి వెంటనే పెట్టిస్తారని చెప్పి కూడా ఇక్కడున్న మరి బస్ స్టాండ్కి సంబంధించిన అన్ని కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇక్కడ చాలా స్పేస్ ఉంది, ఇంకా మనకి బస్ స్టాండ్లో ఇంకా చాలా స్పేస్ ఉంది. అవసరమైతే ఒక చిన్న కాంప్లెక్స్ లాగా కట్టించి బయట ఇబ్బందికరంగా లేకుండా వాళ్ళని లోపలికి షిఫ్ట్ చేసి మరి ఇక్కడ కాంప్లెక్స్ కూడా కట్టించి ఆ డబ్బులతో మరి బస్ స్టాండ్ మెయింటెనెన్స్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా దగ్గరుండి మేము చూసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఆళ్ళగడ్డలో సంబంధించిన ప్రజలందరూ కూడా మీ అందరికి ఒకటే మాటిస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ సర్వీసులు మీ అందరికీ చేరవేలేక మేము అందరం కూడా చూసుకుంటాము, చర్యలు తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాము.
ఉందమ్మా, ఉంది.
దాన్ని రిపేర్ చేపిద్దాము, దాన్ని రిపేర్ చేయించడమా దానికి కొత్తది పెట్టేయాలి ఏందనేది చూసి తాగునీటి సమస్య ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
రిపేర్. ఓకే, అది ఒకటేనమ్మా, అది ఒకటే.
అది కూడా నేను ఏర్పాటు చేపిస్తాను.
RO plant ఒకటి.